ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణ డీఎస్పీ గీతాకుమారి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. ఏమైనా గుర్తు తెలియని ఫోన్ కాల్స్ పట్ల, మెసేజ్ లింక్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, రీసెంట్గానే అనేక సైబర్ నేరాలు జరిగాయని అన్నారు. ఇందులో చదువుకున్న వారే ఎక్కువగా ఉన్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా ఇలాంటి లింకులు, ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు వన్ నైన్ వన్ త్రీ call సెంటర్కు కాల్ చేయవచ్చని, లేదా సమీపంలోని పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని కోరారు. దీనివల్ల అమౌంట్ సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని తెలియజేశారు.
అంటే sixty six lakhs WhatsApp call చేశారంట. చేసి ఇట్లా మీ ఫ్యామిలీ మెంబర్స్ పలానా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము, వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉండాలి అంటే మీరు మాకు అమౌంట్ ఇవ్వాలన్నారు. సరే, ఫస్ట్ అమౌంట్ అది కూడా త్రీ బ్యాంక్స్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. With in two to three డేస్లోనే అరవై ఆరు లక్షలు. వాళ్ళది క్లియర్గా ఉంది, ఇట్లా సిఐడి అని చెప్పి ఒక పక్కన డిపార్ట్మెంట్లో ఫ్లాగ్ ఉంది, ఒక పక్కన నేషనల్ ఫ్లాగ్ ఉంది. లిటరల్గా చూస్తే ఏంటంటే ఇది డిపార్ట్మెంట్ లాగే ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే అరెస్ట్ చేశారేమో అన్నట్టుగానే ఉంది. ఎవరైనా నమ్ముతారు, కానీ నిజంగా అరెస్ట్ చేస్తే పోలీస్ వాళ్ళు వస్తారు కదా, వస్తారు కదా.
డైరెక్ట్గా వస్తారు కదా.
కానీ అరెస్ట్ ఎక్కడ చేస్తారు? పోలీస్ వాళ్ళు సీన్కి వెళ్ళడము అంతేనా? స్పాట్లోనూ అరెస్ట్ చేస్తారు. డిజిటల్గా ఎవరైనా అరెస్ట్ చేశారా? లేదు కదా. సో మీడియా ద్వారా నేను పబ్లిక్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ఇలాంటి వాట్సాప్ కాల్ కానీ ఫేక్ కాల్స్ వస్తే దయచేసి ఆన్సర్ చేయకండి, ఇమీడియట్గా బ్లాక్ చేయండి. ఎవ్వరు డిజిటల్గా అరెస్ట్ చేయరు. మీకు అంతగా డౌట్ ఉంటే ఇమీడియట్గా నియర్ బై పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వండి. లేదు పొరపాటున ట్రాన్స్ఫర్ చేశారు అనుకుందాం అమౌంట్, ఇమీడియట్గా నైన్టీన్ థర్టీకి కాల్ చేయండి. It's a toll free number. At least amount freeze అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేదానికన్నా ముందు ఫస్ట్ ఏంటంటే prevention is better than detection అంటారు కదా. సో ఆన్సర్ చేయకండి. నిజంగా మీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే మీ ఫ్రెండ్స్ను మీ రిలేటివ్స్ను కాల్ చేసి కనుక్కోండి, తెలుస్తుంది కదా నిజంగా అరెస్ట్ చేశారో లేదో అనేది. ఆ సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేశారు కదా, ఎంత అమౌంట్ రిటర్న్ అయింటుంది అనుకుంటున్నారు?